హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
వీరంభట్లయ్య స్వామి గారు అన్నమయ్య గృహ సాధన సమితి ఉద్యమంలో మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి వారు, మొట్టమొదటి ఆద్యులు, ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించిన వారు, ఎన్నో సంఘటనల్లో మనతో పాటు కలిసి నడిచినటువంటి వారు, నడిపించిన వారు. వారు ఇక్కడికి రావటం అనేది మహదానందం. వారి సందేశాన్ని ఇవ్వవలసిందే కోరుతున్నాను.
విరాట్ పది విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుంభజే. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి వహించిన మన భారతదేశం, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలలో రాయలసీమ, కడప జిల్లా కందిమల్లాపురం సంస్థానంలో సజీవ సమాధి వహించారు. అటువంటి మహనీయుడు మన తెలుగు రాష్ట్రంలో ఉండడం ఎంతో మనం గర్వించదగ్గ విషయం. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన వారు జయభారత్ సంస్థ వ్యవస్థాపకులు రమణమూర్తి గారు మరియు స్వామీజీ గారు. హైందవ భక్తి కళా ఉద్యమ సమారోహం స్వామివారి అనుగ్రహ భాషణం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ శ్రీమన్నారాయణ రామానుజేశ్వర స్వామివారికి దివ్య సముఖంలో ఈ కార్యక్రమం జరుగు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈ ఆశ్రమాన్ని చూడాలని ఎన్ని రోజుల నుంచో చూస్తాను, ఒకసారి వచ్చిపోయాను, అప్పుడు స్వామివారు కలవలేకపోయాను. ఈరోజు ఆయన దగ్గర పక్క నుండి మాట్లాడడం నాకు ఎంతో చాలా సంతోషకరంగా ఉన్నది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే మనం గుర్తించేది కాలజ్ఞానం. చాలామందికి ఎక్కడ ఏ వింత జరిగినా ఆనాడే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానం చెప్పాడని ప్రతి నోట వింటున్నాం. అటువంటి మహనీయుడు మన భారతదేశంలో పుట్టడము ఎంతో గర్వించదగ్గ, దాంట్లో తెలుగువాడుగా ఉండడము మనకి ఎంతో చాలా ఆనందకరమైన విషయము. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే చాలామందికి కాలజ్ఞానం గుర్తొస్తుంది. అంతకన్నా గొప్పగా చెప్పాడు, వేదాంతం గురించి చెప్పాడు, ధ్యానం గురించి చెప్పాడు, యోగ గురించి చెప్పాడు, గురు యొక్క శిష్యుడి యొక్క సిద్ధార్థ శతకము అని గురు యొక్క శిష్యుడి గురించి గొప్పగా చెప్పాడు. ఆరు మూఢనమ్మకాలు ఖండించాడు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో మూడు లక్షల ముప్పై రెండు గ్రంథాలు రచించారు. అటువంటి కాలజ్ఞానం ప్రతి నోట వింటూనే ఉన్నాం. ఎక్కడ ఏ వింత జరిగినా ఆనాడే చెప్పారు చెప్పాడు. ఇటీవల జరిగిన కరోనా గురించి తన కాలజ్ఞానంలో ఈశాన్యముందు విషగాలు వచ్చి విపరీతం తెచ్చామని చెప్పారు. ఈశాన్యం అంటే మనకు చైనా, విషవాయువు అంటే వైరస్. అది తన కాలజ్ఞానం ఆనాడే చెప్పారు. రెండు కోట్ల మంది జనాభా వస్తారని చెప్పారు. రెండు మూడు మూడు సంవత్సరాలు అలోకలం చేస్తుందని చెప్పారు. అటువంటి మహానుభావుడు మన భారతదేశంలో పుట్టడము మరి ఎంతో గర్వించదగ్గ విషయము. ముందుమోపు రాజ్యాలని చెప్పారు, వేషాల రాజ్యాలని చెప్పారు, గాంధీ మహాత్ముడు పుడతారని చెప్పారు, ఉత్తరాదేశంలో ఉత్తమ గాంధీ పుట్టేను అని చెప్పారు. ఉత్తమ గాంధీని వినాయక గాడ్సే సంపుతున్న పేరు కూడా కాలకు రాశారు. ఉత్తరాదే ఉత్తర ఉత్తరప్రదేశ్ ఉత్తర ఉత్తరాదేశం అంటే ఉత్తరప్రదేశ్, ఉత్తమ గాంధీ అంటే మన గాంధీ మహాత్ముడు. ఆయన స్వాతంత్ర సమరంలో పాల్గొంటారని చెప్పాడు. ఆయన చంపే వ్యక్తి పేరు నాథూరాం వినాయక్ గడ కాలజ్ఞానంలో పొందుపరిచారు. అంటే శ్రీ వీరబ్రహ్మ స్వామి తన కాలజ్ఞానంలో ముందుగానే గాంధీ మహాత్ముడు పుడతానని ఆయన వైశ్య కులంలో పుడితే కులం పేరు రాశాడు. స్వాతంత్ర సమరంలో పాల్గొంటారని చెప్పారు. చంపే వ్యక్తి పేరు కూడా రాశారు నాథూరాం వినాయక్ గాడ్సే. ఏనుగు ఏనుగుతో సత్యమని రాశారు. నాథూరాం వినాయక గారి వినాయక గాడ్సే పేరు నాథూరాం వినాయక అనే పదము ఇక్కడ కాలజ్ఞానంలో ఏనుగుతో పోల్చాడు. ఏనుగుతో గాంధీజీ సత్యనమ రాశారు. అంటే ఈ చంపబడతాన్ని ఆ రోజే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో నాలుగు సంవత్సరాల ముందు రచించారు. అటువంటి మహానుభావుడు మనకు ఉండడం చాలా గొప్ప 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 విషయము. ఇటువంటి కార్యక్రమాలు హిందూ మతంలో మనకు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క భజనలు, సంకీర్తనలు, తత్వాలు ఇవన్నీ మళ్ళీ చాలా వెనుకబడిపోయినాయి. దాన్ని మళ్ళీ తీసుకురావాలని మనస్ఫూర్తిగా మన స్వామివారిని, మన యొక్క రమణమూర్తి గారిని పదే పదేగా కోరుకుంటున్నాం. జై వీరబ్రహ్మజీ, గోవిందమాంబజీ.